సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ బయటకు వచ్చింది కదా, ఎందుకంటే సెక్యూరిటీ ఉంది కనుక కేవలం ఆ షెడ్యూల్లో ఒక గంట సేపు టైం కేటాయించినాడు మనకి, తర్వాత ఆయన ప్రోగ్రామ్ ఏంది అని చెప్పి.
హ్మ్.
సో క్లియర్ గా ఆయన కోర్టుకి 1 అవర్ టైం ఇచ్చినాడండి, కోర్టు ఆయనకి ఇచ్చింది కాదు. సో పరిస్థితులు ఎట్టుండయి. కానీ ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పి ముగిస్తాను.
హ్మ్.
ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావటం పైన ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ వచ్చింది అని అంటే, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే కర్ణాటకలో నివాసం ఉంటూ తెలంగాణ కోర్టుకి వస్తున్నాడు అని చెప్పి ఒక ఇంట్రెస్ట్ ప్రజల్లో క్రియేట్ అయింది.
హ్మ్. ఓకే.
12 సంవత్సరాల క్రితం బెయిల్ వచ్చి కనీసము ఆ కేసుల సంగతి పట్టించుకోకుండా 6 సంవత్సరాలు కనీసం కోర్టులో అడుగు కూడా పెట్టకుండా ఎట్ట మేనేజ్ చేశారా అని ఒక ప్రజల్లో ఒక క్యూరియాసిటీ ఉంది.
హ్మ్.
రాజ్యాంగము చివరికి అటువంటి అహంకారం ఉండే వాళ్ళని కూడా మెడ వంచి కోర్టుకి తీసుకొని వచ్చింది మన భారత రాజ్యాంగ విజయము అని చెప్పి అది చూసేదానికి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
హ్మ్.